నైట్ కాగానే దీపావళి మేళ ఒక వెలుగైతే వెలుగుతుందనే చెప్పాలి. ఇంకా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ అన్నమాట. డోరేమాన్, మోటు పట్లు వేషాలు వేసుకొని హైట్ మ్యాన్, ఐరన్ మ్యాన్ అలా అయితే అందరూ వచ్చిండ్రు. ఇంకా పిల్లలు కూడా ఫుల్ అయితే టెడ్డి బేర్తో ఆడుకుంటా ఉన్నారు. ఇంకా మాకన్నీ అయితే ఎప్పుడెప్పుడు టెడ్డి బేర్ని కొడదామని చూస్తూనే ఉండు. మేళాలో అయితే ఇవే హైలైట్ అని చెప్పాలి. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేసిండ్రు. ఇంకా షాపింగ్ విషయానికి వస్తే అందరూ అయితే చూస్తూ వెళ్తున్నారు తప్ప హై ప్రైస్కి ఎవరైతే తీసుకోవట్లేదు. ఇంకా బెలూన్స్ అయితే తీసుకున్నారు పిల్లలు. ఇంకా అలాగే నేను నైట్ అయ్యే కొద్ది అయితే ఎంజాయ్మెంట్ కూడా ఫుల్ అనమాట. ఫుల్గా డ్యాన్స్ అయితే వేస్తూ ఉన్నారు. పిల్లలకు కూడా ఫ్యాషన్ డ్రెస్ కాంపిటీషన్ అయితే ఉంది ఇంకా స్కూల్స్ తరపున. ఇంకా అందరైతే చిన్న చిన్న పిల్లలు చాలా క్యూట్గా అయితే ఫ్యాషన్ డ్రెస్ వేసుకొని ర్యాంప్ వాక్స్ అయితే చేస్తూ ఉన్నారు. చాలా బాగుంది. దాంట్లో కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ అయితే ఉంది. ఇలా మేళా అయితే నైట్ అయితే ఇలా లైటింగ్స్ అయితే ఫుల్ చాలా అంటే చాలా అందంగా కనిపించింది. ఇదే అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.